ఓం శాంతి. మురళీ డేట్ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ అవ్యక్త మురళీ డేట్ పదిహేను రెండు రెండు వేలు సంవత్సరం. మనస్సును స్వచ్ఛంగా, బుద్ధిని స్పష్టంగా ఉంచుకుని డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. మనస్సును స్వచ్ఛంగా, బుద్ధిని స్పష్టంగా ఉంచుకుని డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఈ టాపిక్ పైన బాబా ఈ యొక్క అవ్యక్త మురళి చెప్పారు. ఈరోజు బాప్దాదా తమ స్వరాజ్య అధికారి పిల్లలను చూస్తున్నారు. స్వరాజ్యం బ్రాహ్మణ జీవితం యొక్క జన్మసిద్ధ అధికారము. బాప్దాదా బ్రాహ్మణులైన ప్రతి ఒక్కరిని స్వరాజ్యానికి చెందిన సింహాసనాధికారులుగా తయారు చేశారు. జన్మించినప్పటి నుండే ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మకు స్వరాజ్య అధికారము ప్రాప్తించింది. స్వరాజ్య స్థితి ఎంతగా తయారవుతుందో అంతగా స్వయంలో లైట్ అనగా ప్రకాశము మరియు మైట్ అనగా శక్తి యొక్క అనుభవమును చేసుకుంటారు. ఈరోజు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకముపై ప్రకాశ కిరీటమును చూస్తున్నారు. స్వయంలో ఎంతగా శక్తిని ధారణ చేసుకుంటారో అంతగానే నెంబర్ వారీగా ప్రకాశ కిరీటము మెరుస్తుంది. బాప్దాదా ప్రతి ఒక్కరికి సర్వశక్తులను అధికార రూపములో ఇచ్చారు. ప్రతి ఒక్కరూ మాస్టర్ సర్వశక్తివంతులు. కానీ ధారణ చేయటంలో నెంబర్ వారీగా అయిపోయారు. సర్వశక్తుల జ్ఞానము కూడా అందరిలో ఉంది, ధారణ కూడా ఉంది. కానీ ఒక విషయంలో తేడా వస్తుంది అనే దానిని బాప్దాదా చూశారు. బ్రాహ్మణాత్మలను ఎవరిని అడిగినా కానీ ప్రతి ఒక్క శక్తిని గురించి చాలా మంచిగా వర్ణిస్తారు. ప్రాప్తుల గురించి కూడా చాలా మంచిగా వర్ణన చేస్తారు. కానీ తేడా ఏమిటి అంటే అవసరమైన సమయంలో ఏ శక్తి యొక్క అవసరం ఉంటుందో ఆ సమయంలో ఆ శక్తిని కార్యంలో పెట్టలేరు. ఈ శక్తి యొక్క అవసరం ఉంది కదా అని సమయం గడిచిపోయిన తర్వాత అనుకుంటారు. సర్వశక్తుల వారసత్వము అనేది ఎంతటి శక్తిశాలి అయింది అంటే ఏ సమస్య కూడా మీ ముందు నిలబడలేదు అని బాప్దాదా పిల్లలతో అంటారు.
సమస్యాముక్తులుగా అవ్వగలరు. కేవలము సర్వశక్తులను ప్రత్యక్షంగా స్మృతిలో ఉంచుకోండి మరియు సమయానికి కార్యంలో ఉపయోగించండి. దీని కొరకు మీ బుద్ధి లైన్ని స్పష్టంగా ఉంచుకోండి. బుద్ధి లైన్ ఎంత స్పష్టంగా స్వచ్ఛంగా ఉంటుందో అంతగానే నిర్ణయ శక్తి తీవ్రంగా అయిన కారణంగా ఏ సమయంలో ఏ శక్తి అవసరం ఉంటుందో ఆ శక్తిని కార్యంలో ఉపయోగించగలరు. ఎందుకంటే సమయం అనుసారంగా బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని విఘ్నముక్తులుగా, సమస్యాముక్తులుగా, శ్రమ చేసే పురుషార్థము నుండి ముక్తులుగా చూడాలనుకుంటారు. అందరూ అయితే తప్పకుండా తయారవ్వాల్సిందే, కానీ చాలా కాలం యొక్క ఈ అభ్యాసము అవసరము. బ్రహ్మాబాబా యొక్క విశేష సంస్కారమును చూశారు. తక్షణ దానం మహాపుణ్యం. ఇది బ్రహ్మాబాబా యొక్క విశేషమైన సంస్కారం. జీవిత ఆరంభం నుండి ప్రతి కార్యంలో తక్షణ దానమును కూడా, తక్షణ పనిని కూడా చేశారు. బ్రహ్మాబాబా విశేషత ఏమిటి అంటే వారి నిర్ణయ శక్తి సదా తీవ్రతరంగా ఉండేది. మరి బాప్దాదా రిజల్ట్ను చూశారు. అందరినీ తనతో తోడుగా తీసుకునే వెళ్ళాలి. బాప్దాదాతో కలిసి నడిచేవారే కదా, లేక వెనకాల వచ్చేవారా? తోడుగా కలిసి వెళ్ళాలి అన్నప్పుడు బ్రహ్మాబాబాను ఫాలో చేయండి. కర్మల్లో బ్రహ్మాబాబాను, స్థితిలో నిరాకారి శివబాబాను అనుసరించాలి. మరి ఇలా అనుసరించటం అనగా ఫాలో చేయటం వస్తుంది కదా. డబల్ విదేశీలకు ఫాలో చేయటం అయితే సహజం కదా. ఫాలో చేయాల్సి వచ్చినప్పుడు ఇక ఎందుకు, ఏమిటి, ఎలా ఇవన్నీ సమాప్తమైపోతాయి. ఎందుకు, ఏమిటి, ఎలా ఈ మాటలే వ్యర్థ సంకల్పాలకు ఆధారమవుతాయి. ఇది అందరికీ అనుభవమే కదా. తండ్రిని ఫాలో చేసినప్పుడు ఈ మాటలు సమాప్తమైపోతాయి. ఎలా అని కాదు, ఇలా చెయ్యాలి, ఇలా నడువు, ఇలా చెయ్యి అని బుద్ధి వెంటనే నిర్ణయిస్తుంది. మీ మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి అని బాప్దాదా ఈరోజు విశేషంగా పిల్లలందరికీ, వారు మొదటిసారి వచ్చిన వారైనా లేదా పాతవారైనా కానీ అందరికీ ఈ సూచనను ఇస్తున్నారు.
చాలామంది మనసుల్లో ఇప్పటికీ వ్యర్థము మరియు నెగిటివ్ అనే చిన్న పెద్ద మచ్చలు ఉన్నాయి. ఈ కారణంగా పురుషార్థం యొక్క శ్రేష్టమైన స్పీడులో, తీవ్రగతిలో ఆటంకము వస్తుంది. మనస్సులో సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామనలను పెట్టుకోండి. స్వచ్ఛమైన మనస్సు అంటే ఇదే అని బాప్దాదా సదా ఈ శ్రీమతమును ఇస్తారు. అపకారుల పట్ల కూడా ఉపకారపు వృత్తిని పెట్టుకోవటం ఇదే స్వచ్ఛమైన మనస్సు. స్వయం గురించి కానీ లేదా ఇతరుల గురించి కానీ వ్యర్థ సంకల్పాలు రావటం ఇది స్వచ్ఛమైన మనస్సు ఉన్నట్లు కాదు. కాబట్టి స్వచ్ఛమైన మనస్సు మరియు క్లీన్ అండ్ క్లియర్ అంటే స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి. స్వచ్ఛమైన మనస్సు, క్లీన్ అండ్ క్లియర్ బుద్ధి ఉండాలి. మీకు మీరే నిర్ణయించుకోండి. మిమ్మల్ని మీరు అటెన్షన్తో చూసుకోండి. సరిగ్గానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను అని ఇలా పై పైన చూసుకోవటం కాదు. ఆలోచించి చూసుకోండి, నా మనసు బుద్ధి స్పష్టంగా ఉన్నాయా, శ్రేష్టంగా ఉన్నాయా అని చూసుకోండి. అప్పుడే డబల్ లైట్ స్థితి తయారవుతుంది. బాబా సమానమైన స్థితిని తయారు చేసుకోవడానికి ఇదే సహజ సాధనము. అంతేగాని ఈ అభ్యాసమును అంతిమంలో చేయటం కాదు. చాలా కాలం యొక్క అభ్యాసము అవసరము. మరి చెక్ చేసుకోవడం వస్తుందా? ఇతరులను చెక్ చేయకండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. బాప్దాదా ఇంతకు ముందు కూడా ఒక సరదా అయిన విషయాన్ని చెప్పారు. అదేమిటంటే, చాలామందికి దూరపు చూపు చాలా ఎక్కువగా, దగ్గరి చూపు తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇతరుల గురించి నిర్ణయాలు తీసుకోవటంలో చాలా తెలివైన వారిగా ఉంటారు. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవటంలో బలహీనంగా అవ్వకూడదు. బాప్దాదా గతంలో కూడా మీకు చెప్పారు, నేను బ్రహ్మకుమారిని లేక బ్రహ్మకుమారుడిని అనేది మీకు ఇప్పుడు పక్కా అయిపోయింది. నడుస్తూ తిరుగుతూ ఆలోచిస్తూ మేము బ్రహ్మకుమారీలము, మేము బ్రహ్మకుమారులైన బ్రాహ్మణాత్మలము అని భావిస్తారు. అలాగే ఇప్పుడు నేను ఫరిస్తాను అనే దానిని నేచురల్ స్మృతిగా మరియు నేచర్గా తయారు చేసుకోండి.
అమృతవేళ నిద్ర నుండి లేవటంతోనే నేను ఫరిస్తాను, అందరికీ సందేశాన్ని ఇచ్చేందుకు మరియు శ్రేష్ఠ కర్మలను చేసేందుకు పరమాత్మ శ్రీమతంపై కిందకు ఈ సాకార తనువులోకి వచ్చాను అనేదాన్ని పక్కా చేసుకోండి. అమృతవేళ నిద్ర లేవటంతోనే, కార్యం పూర్తి కావడంతోనే మీ శాంతి స్థితిలో స్థితులైపోండి, ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోండి. ఇతరులను కూడా ఫరిస్తా స్వరూపంలో చూడండి. మీ వృత్తి ఇతరుల్ని కూడా నెమ్మది నెమ్మదిగా ఫరిస్తాగా తయారు చేస్తుంది. మీ దృష్టి ఇతరులపై కూడా ప్రభావం వేస్తుంది. మేము ఫరిస్తాలము అనైతే పక్కాయే కదా. ఫరిస్తాభవ అన్న వరదానము అందరికీ లభించింది కదా. క్షణకాలంలో ఫరిస్తా అంటే డబల్ లైట్గా అవ్వగలరా? ఒక్క క్షణంలో అవ్వాలి, ఒక్క నిమిషంలో కూడా కాదు, పది క్షణాల్లో కూడా కాదు. ఆలోచించటం మరియు అలా అయిపోవటం అనేది ఒక క్షణంలో జరిగిపోవాలి. అటువంటి అభ్యాసం ఉందా? అచ్చా, ఎవరైతే ఒక్క క్షణంలో అలా అవ్వగలరో, రెండు క్షణాల్లో కాదు ఒక్క క్షణంలో ఫరిస్తాగా అవ్వగలరో వారు ఒక్క చేతితో చప్పట్లు కొట్టండి. అవ్వగలరా? ఊరికే అలా చెయ్యి ఎత్తడం కాదు. డబల్ విదేశీలు చెయ్యి ఎత్తడం లేదు. సమయం పడుతుందా? అచ్చా, కొద్ది సమయం పడుతుంది. ఒక క్షణంలో కాదు, కొద్ది సమయం పడుతుంది అని ఎవరైతే అనుకుంటున్నారో వారు చేతులెత్తండి. అప్పుడు చాలామంది చేతులెత్తారు. మంచిది. కానీ అంతిమ క్షణాలలో పరీక్ష అనేది ఒక క్షణంలో వస్తుంది. మరి అప్పుడు ఏం చేస్తారు? అకస్మాత్తుగా వస్తుంది, క్షణకాలంలో వస్తుంది. అప్పుడు మరి ఏం చేస్తారు? చెయ్యి ఎత్తారు, ఏం పర్వాలేదు. అనుభూతి చెందారు, ఇది కూడా చాలా మంచిది. కానీ ఈ అభ్యాసము చేయాల్సిందే. చేయాల్సి వస్తుంది అని కాదు, చేయాల్సిందే. ఈ అభ్యాసము చేయటం చాలా చాలా అవసరము. అయినప్పటికీ బాప్దాదా కొంచెం సమయాన్ని ఇస్తున్నారు. ఎంత సమయం కావాలి? రెండు వేల సంవత్సరం వరకు కావాలి. దండోరా వేస్తాము అని ఇరవై ఒకటో శతాబ్దానికి మీరందరూ ఛాలెంజ్ చేశారు, గుర్తుందా? స్వర్ణిమ యుగ ప్రపంచం వస్తుంది, లేక అటువంటి వాతావరణాన్ని తయారు చేస్తాము అని ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేశారు కదా. మరి అప్పటి వరకైతే చాలా సమయం ఉంది. స్వయంపై అటెన్షన్ పెట్టుకునే సమయం చాలా ఉంది. అటెన్షన్ పెట్టుకోగలరు అని కూడా కాదు, పెట్టుకోవలసిందే. దేహాభిమానంలోకి రావడానికి ఎంత సమయం పడుతుంది? రెండు క్షణాలు పడుతుందా?
అనుకోకపోయినా కూడా దేహాభిమానంలోకి వచ్చేస్తారు. అందుకు ఎంత సమయం పడుతుంది? ఒక క్షణమా, లేక అంతకంటే కూడా తక్కువ సమయం పడుతుందా? దేహబాణంలోకి వచ్చేసాము అనేది కూడా తెలియను కూడా తెలియదు. దేహబాణంలోకి వచ్చేసాము అన్నది తెలియని కూడా తెలియదు. అలాగే ఏమైనా కానీ ఏం చేస్తున్నా కానీ నేను ఆత్మాభిమాని స్థితిలో, శక్తిశాలి స్థితిలో సహజంగానే స్థితి అయిపోయాను అన్నది కూడా మీకు తెలియకూడదు. ఫరిస్తా స్థితి కూడా స్వతహాగా ఉండాలి. మీ సంస్కారాన్ని ఎంతగా ఫరిస్తాతనం యొక్క సంస్కారంగా తయారు చేసుకుంటే ఆ సంస్కారము స్థితిని స్వతహాగా చేసేస్తుంది. మరి బాప్దాదా ఎంత సమయం తర్వాత అడగాలి? ఎంత సమయం కావాలి? జయంతి బెహన్ చెప్పండి, ఎంత సమయం కావాలి? విదేశీయుల తరపు నుండి మీరు చెప్పండి అని జయంతి అక్కయ్యని బాబా అడిగారు. విదేశీయులకు ఎంత సమయం కావాలి? జానకి దాదిని అడుగుతారు, మీరు చెప్పండి అని బాబా. ఈ రోజుకి ఈ రోజే అయిపోతుంది, రేపటి వరకు కూడా కాదు అని జానకి దాది చెప్పారు. ఈ రోజుకి ఈ రోజే అంటే ఇప్పుడు అందరూ ఫరిస్తాలుగా అయిపోయారా? అయిపోతాం అని అనకండి, అయిపోతారు సరే, కానీ ఎప్పుడవుతారు? ఈరోజు బాప్దాదా బ్రహ్మబాబా యొక్క ఏ సంస్కారం గురించి చెప్పారు? తక్షణ దానము మహాపుణ్యము, ఇది బ్రహ్మబాబా యొక్క సంస్కారం. దీని గురించి బాబా చెప్పారు. బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరిపైన ప్రేమ ఉంది. పిల్లలు ఒక్కరు కూడా తక్కువగా ఉండకూడదు అని బాబా అనుకుంటారు. నెంబర్ వారీగా కాకుండా అందరూ నెంబర్ వన్గా అయిపోతే ఎంత బాగుంటుంది అని అనుకుంటారు బాబా. అచ్చా, అడ్మినిస్ట్రేషన్ వర్గానికి చెందిన సోదరి సోదరులతో బాబా మాట్లాడుతున్నారు. అందరూ పరస్పరంలో కలుసుకుని ఏ ప్రోగ్రామును తయారు చేస్తారు? శ్రేష్ఠ ఆత్మలైన మీ చేతిలోకి ఈ కార్యం త్వర త్వరగా వచ్చేయాలి అని ఇలా తీవ్ర పురుషార్థానికి చెందిన ప్లాన్ను తయారు చేస్తారా? విశ్వ పరివర్తన చేయాలి అంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్ మారాల్సి వస్తుంది కదా. ఈ కార్యం ఎలా సహజంగా పెరుగుతూ పోవాలి, ఎలా వ్యాపించాలి అనే దాని గురించి ఆలోచించారా? తక్కువలో తక్కువ పెద్ద పెద్ద పట్టణాల్లో ఎవరైతే నిమిత్తులుగా ఉన్నారో వారికి వ్యక్తిగతంగా సందేశాన్ని ఇచ్చే ప్లాన్ను తయారు చేశారా?
ఇప్పుడు ఆధ్యాత్మికత ద్వారా పరివర్తన అవ్వగలదు మరియు అవ్వాలి అని తక్కువలో తక్కువ దీనినైతే తెలుసుకోవాలి. మీ వర్గాన్ని మేల్కొల్పాలి. అందుకని ఈ వర్గము తయారయ్యింది. వర్గం వారు చేసే సేవను చూసి బాప్దాదా సంతోషిస్తారు. కానీ ప్రతి వర్గం వారు తమ తమ వర్గంలోని వారికి ఎంతవరకు సందేశాన్ని ఇచ్చారు అన్న ఈ రిజల్ట్ను చూడాలి. కొంత గొప్ప మేల్కొన్నారా లేక సహచరులుగా అయ్యారా? సహయోగులుగా సహచరులుగా అయ్యారా? బ్రహ్మకుమారులుగా తయారు చేయలేదు, కానీ సహయోగులుగా సహచరులుగా తయారు చేశారా? అన్ని వర్గాల వారికి బాప్దాదా ఇలా చెప్తున్నారు. ఎలా అయితే ఇప్పుడు ధర్మనేతలు వచ్చారో నెంబర్ వన్ వారు కాదు, అయినప్పటికీ ఒకే స్టేజ్పై అందరూ కలిశారు. వారందరి నోటి నుండి మనమందరము కలిసి ఆధ్యాత్మిక శక్తిని వ్యాపింప చెయ్యాలి అని వెలువడింది. మా వర్గంలోని వారికి ఎంతమందికి మెసేజ్ చేరుకుంది అనే దాన్ని వచ్చిన ప్రతి వర్గం వారు ఈ రిజల్ట్ను చూపించాలి. ఇంకొకటి, ఆధ్యాత్మికత యొక్క అవసరము ఉంది. బాబా చెప్తున్నారు, ఆధ్యాత్మికత యొక్క అవసరం ఉంది, మేము కూడా సహయోగులుగా అవుతాము అన్న రిజల్ట్ రావాలి. రెగ్యులర్ విద్యార్థులుగా అవ్వకపోయినా కానీ సహయోగులుగా అవ్వగలరు. మరి ఇప్పటి వరకు ప్రతి వర్గం వారు ఏ ఏ సేవలనైతే చేశారో, ఏ విధంగా అయితే ఇప్పుడు ధర్మ నేతలను పిలిచారో, అలా ప్రతి దేశం నుండి ప్రతి వర్గం వారి సేవను చెయ్యండి. ముందుగా భారతదేశంలోనే చెయ్యండి, తర్వాత అంతర్జాతీయ స్థాయిలో చెయ్యాలి. ప్రతి వర్గము నుండి ఇలా రకరకాల స్టేజ్ కలిగిన వారు కలవాలి మరియు మేము సహయోగులుగా అవ్వాలి అని అనుభవం చెయ్యాలి. ప్రతి వర్గంలో ఇటువంటి రిజల్ట్ ఎంతవరకు వెలువడింది? ఇక ముందుకు ఏ ప్లాన్ తయారు చేశారు? ఎందుకంటే ఒక వర్గంలోని ప్రతి ఒక్కరూ ఒకవేళ లక్ష్యాన్ని పెట్టుకుని సమీపంగా తీసుకుని వచ్చినట్లయితే అప్పుడు అన్ని వర్గాలలోని సమీప సహయోగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ సంఘటితపరిచి పెద్ద సంఘటనను తయారు చేయాలి. వారు ఒకరినొకరు చూసుకుంటే ఉల్లాస ఉత్సాహాలు కూడా వస్తాయి. ఇప్పుడు వేరువేరుగా ఉన్నారు. ఒక్కో పట్టణంలో కొంతమంది, ఒక్కో పట్టణంలో కొంతమందిగా ఉన్నారు. మంచి మంచి వారు ఉన్నారు కూడా. కానీ ముందుగా అందరి సంఘటనను ఏర్పాటు చేయండి. తర్వాత అందరినీ కలిపి ఒక పెద్ద సంఘటనగా మధుబనంలో చేస్తాము. మరి అటువంటి ప్లాన్ ఏదైనా తయారు చేస్తారా?
తప్పకుండా తయారవుతుంది. చల్లా చెదిరై ఉన్నారు, చల్లా చెదిరైపోయి ఉన్నవారు చాలామంది ఉన్నారు అని విదేశంలోని వారికి కూడా సందేశాన్ని పంపారు. భారతదేశంలో చూసుకున్నా కూడా మంచి మంచి సహయోగి ఆత్మలు అన్ని చోట్ల ఉన్నారు, కానీ గుప్తంగా ఉండిపోతారు. వారందరినీ కలిపి ఏదైనా విశేష ప్రోగ్రాంను ఏర్పాటు చేసి అనుభవాలను పంచుకున్నట్లయితే దాని ద్వారా తేడా వస్తుంది, సమీపంగా వస్తారు. ఒక వర్గంలో ఐదు మంది ఉంటే ఇంకో వర్గంలో ఎనిమిది మంది ఉంటే మరో వర్గంలో ఇరవై ఐదు ముప్పై మంది కూడా ఉండవచ్చు. సంఘటనలోకి రావడం ద్వారా ఉన్నతి చెందుతారు. ఉల్లాస ఉత్సాహాలు పెరుగుతాయి. ఇప్పటి వరకు జరిగిన అన్ని వర్గాల సేవ రిజల్ట్ వెలువడాలి. విన్నారా? అన్ని వర్గాల వారు వింటున్నారు కదా. అన్ని వర్గాల వారు ఎవరైతే ఈరోజు విశేషంగా వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు. మరి ఎంతెంతమంది ఎవరెవరు మరియు ఎంత శాతంలో సమీపులుగా సహయోగులుగా ఉన్నారు అన్న రిజల్ట్ను ఇప్పుడు ఇవ్వాలి. మరలా వారి కొరకు ఒక రమణీయమైన ప్రోగ్రామును తయారు చేయాలి. సరేనా? మధువనం వారు ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉండాలి అనుకుంటున్నారా? బిజీగా ఉండాలి అని అనుకుంటారు కదా, లేక అలసిపోతారా? మధ్య మధ్యలో పదిహేను రోజులు సెలవు ఉంటుంది, మరియు ఉండాలి కూడా. కానీ లిస్ట్లో ఒక ప్రోగ్రాం తర్వాత ఒక ప్రోగ్రాం ఉంటూ ఉన్నట్లయితే ఉల్లాస ఉత్సాహాలు ఉంటాయి. లేదంటే సేవలేని సమయంలో దాది ఒక కంప్లైంట్ను చేస్తూ ఉంటారు. ఆ కంప్లైంట్ చెప్పమంటారా? మా ఊరికి వెళ్తాము అని అందరూ అంటూ ఉంటారు అని దాది అంటూ ఉంటారు. ఈ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఊరికి వెళ్ళొస్తాము, సేవ కొరకు కూడా తిరగడానికి వెళ్ళాలి అని అంటూ ఉంటారు. కనుక బిజీగా ఉండడం మంచిదే. బిజీగా ఉంటే గొడవలు కూడా ఉండవు. ఇంకా చూడండి, మధువనంలో మధువనం వారిలోని ఒక విశేషతకు బాప్దాదా కోటాను కోట్ల రెట్లు అభినందనలు ఇస్తున్నారు. వంద రెట్లు కూడా కాదు, కోటాను కోట్ల రెట్లు అభినందనలు ఇస్తున్నారు. ఏ విషయానికి? ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ మధువనం వారు ఎంతగా సేవ యొక్క లగనంలో నిమగ్నమైపోతారు అంటే లోపల ఏమున్నా కానీ అవి గుప్తంగా ఉండిపోతాయి. అవ్యక్త స్థితి కనిపిస్తుంది, అలసిపోనితనము కనిపిస్తుంది. ఎక్కడైతే ప్రతి ఒక్కరూ ఫరిస్తాలుగా అనిపిస్తున్నారు అని రిమార్కు వ్రాసి వెళ్తారు.
ఇది చాలా మంచి విశేషత. ఆ సమయంలో విశేషంగా will power వస్తుంది, సేవా మెరుపు వస్తుంది. ఈ సర్టిఫికెట్ని బాప్దాదా ఇస్తారు. అభినందనలు కదా. కాబట్టి మధువనం వారు చప్పట్లు కొట్టండి, చాలా మంచిది. బాప్దాదా కూడా ఆ సమయంలో అంతా తిరిగి వస్తారు. అది మీకు తెలియదు, కానీ బాప్దాదా అంతా తిరిగి చూసేందుకు వస్తారు. మధుబనం వారి విశేషత ఇది. మరియు ఉన్నతి చెందుతూ ఉంటారు. అచ్చా, మీడియా వర్గం వారితో బాప్దాదా మాట్లాడారు. విదేశంలో కూడా మీడియా వర్గం ప్రారంభమైంది కదా. మీడియాలో ఇప్పుడు చాలా మంచి శ్రమ చేశారు అనే దాన్ని బాప్దాదా చూశారు. ఇప్పుడు వార్తాపత్రికల్లో రావడం ప్రారంభమైంది మరియు ప్రేమతో కూడా ఇస్తారు. కాబట్టి శ్రమకు తగ్గ ఫలితం లభిస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా వార్తాపత్రికల్లో, టీవీల్లో కొందరైతే పర్మనెంట్గా కొంత సమయాన్ని కూడా ఇచ్చేస్తారు కదా దీనికోసం. ప్రతిరోజు నడుస్తుంది కదా. ఈ ప్రోగ్రాం బాగుంది, వినడం వల్ల అందరికీ మంచి అనుభవం కలుగుతుంది. అలాగే వార్తాపత్రికల్లో విశేషంగా వారానికి కానీ, ఒక రోజులో కానీ, లేక రోజు మార్చి రోజులో కానీ ఒక ముక్క అయితే తప్పకుండా రావాలి. అదేంటంటే ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునే అవకాశము. ఇటువంటి పురుషార్థాన్ని చేయండి. మామూలుగా కూడా సఫలత ఉంది, కనెక్షన్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వార్తాపత్రికలకు సంబంధించి ఏదైనా అద్భుతమును చేసి చూపించండి. చేయగలరా? గ్రూప్ చేయగలదా? చెయ్యెత్తండి. సరే అంటారా? ఉత్సాహ ఉల్లాసాలు ఉన్నట్లయితే తప్పకుండా సఫలత ఉండనే ఉంటుంది. ఎందుకని కాలేదు? చివరకు ఎటువంటి సమయం వస్తుంది అంటే అన్ని సాధనాలు మీ తరపు నుండి ఉపయోగంలోకి వస్తాయి. అందరూ మీకు ఆఫర్ చేస్తారు, ఏమైనా సమాచారం ఇవ్వండి, సమాచారం ఇవ్వండి అని ఆఫర్ చేస్తారు. ఏమైనా సమాచారం ఇవ్వండి, సమాచారం ఇవ్వండి అని ఆఫర్ చేస్తారు. మా సహాయాన్ని తీసుకోండి అని అంటారు. మీరు సహయోగులుగా అవ్వండి అని ఇప్పుడైతే మీకు చెప్పాల్సి వస్తుంది. తర్వాత అయితే మిమ్మల్ని సహయోగులుగా చేసుకోండి అని వారే ఉండరు. ఆ తర్వాత మిమ్మల్ని సహయోగులుగా చేసుకోండి అని అనేవాళ్ళే ఉంటారు. బాబా చెప్తున్నారు, అందరూ మీకు ఆఫర్ చేస్తారు, ఏమైనా సమాచారం ఇవ్వండి, సమాచారం ఇవ్వండి అని ఆఫర్ చేస్తారు. మా సహాయాన్ని తీసుకోండి అని అంటారు. మీరు సహయోగులుగా అవ్వండి అని ఇప్పుడైతే మీకు చెప్పాల్సి వస్తుంది. తర్వాత అయితే మమ్మల్ని సహయోగులుగా చేసుకోండి అని వాళ్ళే అంటారు.
ఫరిస్తా ఫరిస్తా ఫరిస్తా. కేవలము ఈ విషయాన్ని పక్కాగా పెట్టుకోండి. అప్పుడు ఇంకా చూడండి మీ పని ఎంత త్వరగా అయిపోతుందో. వారి వెనకాల పడాల్సిన అవసరం ఉండదు. నీడలాగా వారే మీ వెనకాల పడతారు. కేవలం మీ స్థితుల్ని ఆపినందువలన అది కూడా ఆగి ఉంది. ఎవరడిగా అయినట్లయితే కేవలం స్విచ్ ఆన్ చేసే ఆలస్యమే ఉంటుంది, అంతే. చాలా మంచిగా చేస్తున్నారు మరియు చేస్తారు. నలువైపులా దేశ విదేశముల్లో సాకార స్వరూపంలో లేక సూక్ష్మ స్వరూపంలో మిలనాన్ని చేసుకునే సర్వ స్వరాజ్య అధికారి ఆత్మలకు సదా ఈ శ్రేష్ఠ అధికారాన్ని తమ నడవడిక మరియు ముఖము ద్వారా ప్రత్యక్షం చేసే విశేష ఆత్మలకు, సదా బాప్దాదాను ప్రతి అడుగులో అనుసరించే వారికి, సదా మనసును స్వచ్ఛంగా మరియు బుద్ధిని స్పష్టంగా ఉంచుకునే అటువంటి స్వతహా తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా తోడుగా ఉండేవారు మరియు తోడుగా నడిచే డబల్ ఎయిట్ పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈరోజు వరదానము: సాధనాలు నిర్లేపులుగా మరియు అతీతముగా ఈ కార్యంలో వినియోగించే అనంతమైన వైరాగీ భవ. సాధనాలను నిర్లేపులుగా మరియు అతీతంగా అయ్యి కార్యంలో వినియోగించే అనంతమైన వైరాగీ భవ. వరదానం యొక్క వివరణ: అనంతమైన వైరాగి అనగా ఎవరిపైన ఆకర్షణ లేకుండా సదా తండ్రికి ప్రియముగా ఉండేవారు. ఈ ప్రియత్వమే అతీతముగా తయారు చేస్తుంది. తండ్రికి ప్రియంగా అవ్వనట్లయితే అతీతంగా కూడా అవ్వలేరు, ఆకర్షణలోకి వచ్చేస్తారు. ఎవరైతే తండ్రికి ప్రియమైన వారుగా ఉంటారో వారు సర్వ ఆకర్షణల నుండి దూరంగా అంటే అతీతముగా ఉంటారు. దీనినే నిర్లేప స్థితి అని అంటారు. ఎటువంటి హద్దు ఆకర్షణల యొక్క ప్రభావంలోకి వారు రారు. రచన లేక సాధనాలను నిర్లిప్తులై కార్యంలోకి తీసుకువస్తారు. ఇటువంటి అనంతమైన వైరాగులే రాజఋషులు. స్లోగన్: హృదయపు స్వచ్ఛత శుభ్రత ఉన్నట్లయితే తండ్రి సంతుష్టులుగా అయిపోతారు. హృదయం యొక్క స్వచ్ఛత శుభ్రత ఉన్నట్లయితే తండ్రి సంతుష్టులుగా అయిపోతారు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: తనువు మరియు మనస్సు ఈ రెండింటిని సదా సంతోషంగా ఉంచుకునేందుకు తక్కువగా ఆలోచించండి. ఒకవేళ ఆలోచించాల్సిందే అంటే కనుక జ్ఞానరత్నాల గురించి ఆలోచించండి. ఒకవేళ నా పాత్ర అయితే అంతగా కనిపించటం లేదు, యోగం కుదరడం లేదు, అశరీరిగా అవలేకపోతున్నాను అని ఆలోచించినట్లయితే ఇవి కూడా వ్యర్థ సంకల్పాలే. వాటికి బదులుగా సమర్థ సంకల్పాలను చేయండి. స్మృతి అనేది నా స్వధర్మం, నేనే కల్ప కల్పము యొక్క సహజ యోగిని. ఈ రకమైన సంకల్పాలను చేసినట్లయితే సంతోషంలో ఎగురుతూ ఉంటారు. ఓం శాంతి.